తెలుగు చలనచిత్ర రంగంలో సంచలనం సృష్టించిన చిత్రం బాహుబలి. jakkanna రాజమౌళి ఈ చిత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన శిల్పి. ఇప్పుడు బాహుబలి రెండో భాగం కోసం దేశమంతా ఆతృతగా ఎదురుచూస్తోంది. kattappa బాహుబలిని ఎందుకు చంపాడన్న సమాధానం తెలుసుకునే లోపు మరో ఆసక్తికర అంశం తెరపైకి వచ్చింది. అదే బాహుబలి 2లో ప్రముఖ bollywood నటుడు sharukh khan ఓ ప్రముఖ పాత్ర పోషించబోతున్నాడని. sharukh పాత్రపై బాహుబలి దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ప్రస్తుతం badshaతో సంప్రదింపులు జరుపుతున్నాడని తెలిసింది. 2015లో విడుదలైన బాహుబలి-1 అప్పటి వరకు ఉన్న రికార్డులను బద్దలు కొట్టింది. ఏప్రిల్ 28న బాహుబలి 2 విడుదల కానుండగా sharukh పాత్ర వార్తలు మరింత ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఇంకా ఈ విషయంపై అధికారిక ధృవీకరణ లేనప్పటికీ sharukh ఉంటే బాహుబలి 2కి అసెట్ అవుతుందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకవేళ ఇదే జరిగితే tollywood, కోలీవుడ్, bollywood అనే తేడా లేకుండా బాహుబలి హాలీవుడ్ని మించిన సినిమా అవడం ఖాయమంటున్నారు సినీ వర్గాలు.